ఇక్కడ కానీ చూడండి, మనకి చాలా వెహికల్లో Activa ముందర గడగడగడగడ సౌండ్ వస్తుంటుంది. మెకానిక్ అయితే ఏం చెప్తారంటే, భయ్యా ఈ అరిగిపోతుంటాయి, ప్రతి 2 సర్వీసులకు 3 సర్వీసులకు చేంజ్ చేస్తున్నారు, ఈ ప్లాస్టిక్ బుష్లు వస్తున్నాయి అని చెప్పి చెప్పారు. మనకి ఓల్డ్ మోడల్లో కానీ చూసుకుంటే ఇలా రాగి బుష్లు వస్తాయి. ఇప్పుడు ఓల్డ్ మోడలే కాదు, మనకి యాక్టివా అంటే ఈ టైప్ ప్లాస్టిక్ బుష్లు వచ్చే దాంట్లో కానీ మనకి ఈ విధంగా రాగి బుష్లు వచ్చాయి. ఒకసారి మీకు ఇలా ఓల్డ్ ఓపెన్ చేస్తా. ఓల్డ్ దీనికి ఎందుకు యూస్ చేయకూడదు, ఇయే ఎందుకు యూస్ చేయాలి, దీనికి దీనికి డిఫరెన్స్ ఏందో మీకు అదే చెప్తాను. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ బుష్ అనేది చాలా తొందరగా అరిగిపోతుంటే ముందర ఆ సౌండ్ గడగడగడగడ అంటే మనకి లోపల క్లచ్ పోయినప్పుడు ఏదైతే మూవింగ్ వస్తుందో ఆ టైంలో ముందర సౌండ్ క్రియేట్ అవుద్ది. ఆ సౌండ్ కోసంగా ఇన్ని రోజుల వరకు ఎలాంటి ఆప్షన్ లేదు, అంటే కంపల్సరీగా ఇయే వేసుకోవాలి, 3 సర్వీస్ ఒకసారి వేసుకోవాలి. ఇప్పుడు అలా కాకుండా మనకి ఇలా కాపర్లో వచ్చేసింది. ఒకసారి మీకు ఓపెన్ చేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఓకే, మీరు చూడండి, ఇది మనకి ఓల్డ్ మోడల్. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ మనకి ప్లాస్టిక్ వస్తుంది. ప్లాస్టిక్ కాకుండా మనకి ఈ విధంగా దొరకద్దు భయ్యా. ఓకే, ఇప్పుడు ఓల్డ్ మోడల్ ఎందుకు యూస్ చేయకూడదు, ఇలా లటక్క వెళ్ళిపోద్ది లోపలికి. ఓకేనా? మనకి ఇప్పుడు ఇది ప్లాస్టిక్ వచ్చిన తర్వాత ప్లాస్టిక్ అనేది చాలా తొందరగా అరిగిపోతుంది. అందుకని మనం ఈ యూస్ చేయొచ్చు. యూస్ చేసేది కాదు, ఇది యాక్టివా అని చెప్పి వచ్చింది. ఇది ఒక కప్పులు, ఓరింగ్లు, దీని లోపల 2 బుష్లు, ఇవన్నీ దీనికి సంబంధించిన మొత్తం కిట్ కిట్గా వస్తుంది. ఓకేనా? ఇది వేసుకున్నాం అనుకో, మనకి ముందర ఆ సౌండ్ రావడం కానీ, తొందరగా బుష్లు అరిగిపోవడం కానీ. మీరు ఒకటి ఆలోచించండి భయ్యా, ప్లాస్టిక్ ఎంత తొందరగా అరగద్ది, ఇది ఎంత తొందరగా అరగద్ది, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇదైతే మనం బెస్ట్గా అయితే బండిలో యూస్ చేయొచ్చు. ఈ కిట్ కానీ మీకు కావాలంటే స్క్రీన్ నెంబర్ పడుతుంది, ఈ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు కాస్ట్ అండ్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను మీకు. ఓకేనా? ఈ కిట్ కోసం అయితే thank you.